రంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం రామతీర్థం నుంచి హద్నూర్కు వెళ్ళాలంటే రోడ్డు మార్గం చాలా అధ్వాన స్థితి లోపల మారిపోయింది. మొన్నటి వర్షంతో ఇక్కడ ఉన్నటువంటి హద్నూర్ చెరువు అలుగు వస్తుంది. ప్రతిసారి వర్షం పడినప్పుడల్లా రోడ్డు మార్గం ఇదే రకంగా ప్రమాద స్థితిలో మారుతూ ఉంటుంది. కాబట్టి ఇదిగో విజువల్స్లో కనిపిస్తూ ఉన్నది చూడండి. ఇక్కడ వాగు, ఇక్కడ వాగు, మధ్యలోకి రోడ్డు. ఈ వాగు నుంచి రోడ్డు పైనకి నీళ్లు వస్తూ ఉంటాయి. రామతీర్థం గుంజటి నుంచి సుమారుగా 100 మంది విద్యార్థులు స్కూల్కు, కాలేజ్కు వెళ్తూ ఉంటారు హద్నూర్కి. ఎమర్జెన్సీ టైంలో హద్నూర్ హాస్పిటల్కి కానీ పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళాలన్నా ఇదే మార్గం గుండా వెళ్ళాల్సి వస్తుంది. సంబంధిత అధికారులు తక్షణమే దీని రోడ్డును శాంక్షన్ చేపించి ఈ రోడ్డు సులువైన మార్గంగా మార్చవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆటోలు పోవాలన్నా, బస్సు పోవాలన్నా ఈ మార్గం గుండా ఏ మాత్రం పోలేకపోతుంది. కాబట్టి ఎంఆర్ఓ గారికి కూడా మేము విన్నవించినాము, గతంలో కూడా విన్నవించినాము. తక్షణమే ఏర్పాటు.